Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic most requested and also చాలా మంది అమ్మాయిలు సఫర్ అయ్యే topic and most misunderstood topic కూడా, which is nothing but hirsutism. అసలు హిర్సుటిజం అంటే ఏంటి? అది ఓన్లీ PCOS లోనే వస్తుందా, లేదంటే వేరే కండిషన్స్ లో కూడా హిర్సుటిజం వస్తుందా? దీనికి ఎలాంటి టెస్టులు చేయించుకుంటే మనకు తెలుస్తుంది? ఒరిజినల్ గా ఇది ఏ డిసీజెస్ లో కామన్ గా కనిపిస్తూ ఉంటుంది? అండ్ ఉత్త అమ్మాయిలైనా అబ్బాయిలు కూడా ఎఫెక్ట్ అవుతారా? ఎలాంటి ట్రీట్మెంట్ తీయించుకుంటే తొందరగా తగ్గిపోతుంది? ఇలాంటి టాపిక్స్ అన్ని కూడా మనం ఈ రోజు డిస్కస్ చేసుకుందాం. Let's dive into the topic. So what is hirsutism? Hirsutism is nothing but unwanted hair or excess hair in certain parts of your body, ఓకేనా? And it mostly affects females, but males are also affected. And also ఈ సిమ్టమ్స్ అనేవి కామన్ గా PCOS లో కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? సో హిర్సుటిజం అంటే ఏంటి? హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ ప్లేసెస్ లో ఎక్కువగా హెయిర్ గ్రోత్ ఉండడం. నార్మల్ గా ఫీమేల్స్ లో కంపేర్ చేస్తే ఫేషియల్ హెయిర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కంపేర్ టు మేల్స్. మేల్స్ కి ముస్టాచ్, బియర్డ్ ఇట్లాంటి క్వాలిటీస్ ఉంటాయి. అండ్ ఆల్సో చెస్ట్ మీద కానీ, అప్పర్ బ్యాక్ మీద కానీ, లోవర్ బ్యాక్ మీద కానీ, థైస్ మీద కానీ there is no predominant hair growth. అంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది థైస్ అండ్ అప్పర్ ఎక్స్ట్రిమిటీస్ కొంతమంది మీద, బట్ అంత సివియర్ అంటే అబ్బాయిలకు ఉన్నంత thick hair and coarse hair ఉండకపోవచ్చు. ఐదర్ జెనెటిక్ గా ఉన్న వాళ్ళలో కొంతమందిలో ఇలా కోర్స్ హెయిర్ కనిపిస్తుంది, కానీ మరి టూ మచ్ గా ఇట్లా అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ గ్రో అవ్వడాన్ని హిర్సుటిజం అని అంటాం. సో ఈ హిర్సుటిజం అనేది మెయిన్ గా ఫీమేల్స్ ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్దో చాలా మందికి హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అంటే ఓన్లీ ఫీమేల్స్ లోనే వస్తుంది అని అనుకుంటారు, but males are also affected by hirsutism. But చెప్పడానికి వాళ్ళకి already beard and moustache and already hair growth ఉంటుంది కాబట్టి డిఫరెన్షియేట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అదొకటే difference. But hundred members hirsutism తో సఫర్ అయ్యే తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ ఉమెనే ఉంటారు. సో మోస్ట్ ఎఫెక్టెడ్ విమెన్ ఉంటారు. అండ్ దాంతో పాటు హిర్సుటిజం అంటే ఓన్లీ PCOS లో వస్తుంది అని అనుకుంటారు. It is one of the condition అనమాట. అంటే హిర్సుటిజం చాలా వాటిలో వస్తుంది. దాంట్లో ఒక కండిషన్ ఏంటి అని అంటే మనకి polycystic ovarian syndrome. Next, who are affected by hirsutism అంటే ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఎవరెవరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మొదటిగా ఇది ఫీమేల్స్ లో ఎక్కువగా కనిపిస్తుంది, ఆల్దో మేల్స్ లో ఉన్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ హిర్సుటిజం. అంటే చెప్పాను కదండి, అందరు అమ్మాయిలకి హెయిర్ గ్రోత్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది అమ్మాయిలకి హెయిర్ గ్రోత్ చాలా సివియర్ గా ఉంటుంది, అంటే ఇక్కడ హెయిర్ కూడా చాలా థిక్ హెయిర్ ఉంటుంది. అది హెరిడిటరీగా మనకి ట్రాన్స్ఫర్ అయ్యే జీన్స్ బట్టి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఉన్న హెయిర్ గ్రోత్ ఎలా ఉందో అలా ఉంటే it's okay, but too much గా థిక్ అయిపోతుంది, సడన్ గా చేంజ్ అయింది హెయిర్ గ్రోత్ ప్యాటర్న్ అంటే ఒక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లు ఉంటాయి, అవి చేపించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. కొంతమందికి ఇక్కడ కూడా ముస్టాచ్ అనేది థిక్ గా వస్తుంది.
సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఇది ఎక్కువగా కనిపించే శాతం ఉంటుంది, రిస్క్ ఉంటుంది అనమాట. అది కాకుండా పిల్లలలో మనకి ఇంత హెయిరీ గ్రోత్ అనేది కనిపించదు. బట్ పిల్లలలో కూడా ఇట్లాంటి హెయిర్, అన్వాంటెడ్ హెయిర్ కానీ టూ మచ్ హెయిర్ గ్రోత్ కానీ కనిపిస్తుందంటే వాళ్ళకి ఎర్లీ ప్యూబర్టీ సైన్ అన్నమాట. ఈ మధ్య కాలంలో యూజువల్ గా తీసుకుంటే అండి, అమ్మాయిలు twelve years, thirteen years, fourteen years కి మెచ్యూర్ అవ్వడం అంటారు నార్మల్ లాంగ్వేజ్ లో, ఆర్ మెనార్కి అటైన్ చేయడం అని అంటారు, అంటే ఫస్ట్ మెన్స్ట్రుయేషన్ అని అంటాం. బట్ ఈ మధ్య కాలంలో తీసుకుని స్టాటిస్టిక్స్ చూసుకున్నట్టయితే మనము చిన్న పిల్లలు అంటే like even nine and ten years age వాళ్ళు కూడా తొందరగా మెనార్కీని అటైన్ చేస్తున్నారు. సో ఇలా మెనార్కీ అటైన్ చేసే కన్నా ముందు అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఎక్కువగా కనిపిస్తుంది అంటే వాళ్ళలో తొందరగా ప్యూబర్టీ అనేది కనిపిస్తుంది. అంటే తొందరగా మెనార్కీ are తొందరగా ఈ మెన్స్ట్రుయేషన్ వచ్చే ఛాన్స్, తొందరగా అడల్ట్హుడ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్, ఇలా కనుక మీ పిల్లలు ఎక్కువ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ కనుక కనిపిస్తుంటే ఆయిలీ ఫుడ్స్ ని అవాయిడ్ చేసి ఎక్సర్సైజ్ చేపించి చక్కగా, దాని తర్వాత వేడి పుట్టే వస్తువులు తగ్గించండి. అంటే నాన్ వెజ్ తినడం కానీ స్పైసెస్ తినడం కానీ తగ్గించి చలవ చేసే ఫుడ్స్ ఎక్కువగా పెడితే ఈ కండిషన్ ని మనం కొంతవరకు, not hundred percent but కొంచెం ఎక్స్టెంట్ వరకు మనం ఈ తొందర అడోల్సెన్స్ అనేది తగ్గించవచ్చు అనమాట. అండ్ దాంతో పాటు మెడిటేరియన్ రీజన్ లో, ఏషియన్ రీజన్ లో, మిడిల్ ఈస్టర్న్ రీజన్ లో కూడా మనకి హిర్సుటిజం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. Next, what are the symptoms of hirsutism? Hirsutism symptoms వచ్చేసి డార్క్ హెయిర్ గ్రోత్ ఉంటుందండి. ఇది ఎట్లా చెప్పొచ్చు అంటే మనం వన్స్ షేవ్ చేసాం అనుకోండి, షేవ్ చేసినప్పుడు ఏమవుతుంది, పైన హెయిర్ లో మిడ్ లెంత్ వరకే కట్ అవుతుంది. అదే వ్యాక్స్ చేస్తే డీప్ లేయర్ అంటే రూట్ నుంచి మనము హెయిర్ అనేది తీస్తాం కదా. సో వ్యాక్సిన్ చేసే కొద్దీ చాలా మందిలో హెయిర్ అనేది థిన్ అయిపోతుంది, చాలా తక్కువ మందిలో సేమ్ రీగ్రోత్ అనేది ఉంటుంది. బట్ హిర్సుటిజం లో ఎలా అంటే హెయిర్ అనేది థిక్ గా మనం షేవ్ చేస్తే ఎట్లా వస్తుంది, స్టార్టింగ్ కొంచెం రఫ్ గా వచ్చి తర్వాత నార్మల్ హెయిర్ వస్తుంది కదా. బట్ ఇక్కడ హిర్సుటిజం లో చూసుకుంటే ఎంత థిక్ అయితే మనకి హెయిర్ అనిపిస్తుందో అంతే థిక్ గా దాని టెర్మినల్ ఎండ్ కూడా ఉంటుంది. సో థిక్ హెయిర్ గ్రోత్ అనేది కామన్ ఫీచర్ ఫర్ హిర్సుటిజం అన్నమాట. నెక్స్ట్, హిర్సుటిజం లోనే ఇంకొక వెరైటీ ఉందండి. అది ఏంటి అని అంటే విరిలైజేషన్ అని అంటాము. సో హిర్సుటిజం అసలు ఎవరిలో ఎక్కువగా వస్తుంది అనేది కాజెస్ లో తెలుసుకుందాము. దీని సబ్ టైప్ గురించి ముందుగా మాట్లాడుకుందాం. హిర్సుటిజం లో విరిలైజేషన్ గుర్తుపెట్టుకోండి, విరిలైజేషన్ ఈ కండిషన్ అనేది ఏంటి అని అంటే సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ మేల్స్ లో ఏమేమైతే డెవలప్ అవుతాయో అంటే డీప్ వాయిస్ ఉండడము, ఇట్లాంటి క్యారెక్టర్స్ మేల్స్ లో అబ్బాయిలు ప్యూబర్టీ హిట్ అయ్యారని మనకి ఎలా తెలుస్తుంది, వాళ్ళ వాయిస్ లో చేంజ్ వస్తుంది, మీసం కానీ లేకపోతే ముస్టాచ్ అండ్ బియర్డ్ పెరగడం కానీ, ఇవన్నీ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ కదా. అది అబ్బాయిలలో. అమ్మాయిలలో సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ఏంటి, బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడము, వాయిస్ అనేది హై పిచ్ అవ్వడము, దాని తర్వాత మెన్స్ట్రుయేషన్ అటెండ్ అవ్వడం. బట్ అమ్మాయిలలో అబ్బాయిల సెకండరీ సెక్షువల్ క్యారెక్టరిస్టిక్స్ డెవలప్ అయితే దాన్ని విరిలైజేషన్ అని అంటాం అనమాట. ఓకేనా? ఈ విరిలైజేషన్ ఎప్పుడు అవుతుంది అని అంటే హై ఆండ్రోజన్ లెవెల్స్ ఉన్నప్పుడు విరిలైజేషన్ అనే క్యారెక్టరిస్టిక్స్ మనకు కనిపిస్తాయి. విరిలైజేషన్ లో ఏమేమి చూడొచ్చు, డీప్ వాయిస్, అబ్బాయి లాంటి టోన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డిక్రీజ్డ్ బ్రెస్ట్ సైజ్. నార్మల్ గా అమ్మాయిలు ప్యూబర్టీ హిట్ అయ్యే టైం నుంచి బ్రెస్ట్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. బట్ ఇక్కడ వీళ్ళలో చూసుకుంటే ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గిపోతుంది. There is increase in muscle development also. Clitoris అనేది ఒక ఆర్గన్. మనకి వెజైనా దగ్గర తీసుకుంటే అప్పర్ పార్ట్ లో మనకి వెజైనాని మూసివేస్తూ టూ లేబియాస్ ఉంటాయండి. సో లేబియాకి అప్పర్ పార్ట్ లో we have clitoris, అది ఎన్లార్జ్ అయిపోతుంది, క్లైటోరోమెగాలి అని అంటాము. అండ్ సెక్స్ డ్రైవ్ ఎక్కువ ఉంటుంది, టూ మచ్ సెక్స్ డ్రైవ్ ఉంటుంది. దాంతో పాటు యాక్నే ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అమ్మాయిలలో అబ్బాయిల సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అవడాన్ని విరిలైజేషన్ అని అంటాము. అండ్ ఈ విరిలైజేషన్ ఎవరిలో ఎక్కువ అవుతుందండి? ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ కండిషన్ కనిపిస్తుంటుంది. So causes of virilization as well as causes of hirsutism. So hirsutism అంటే ఫస్ట్ హెయిర్ ఫాలికల్స్ అనేవి ఆండ్రోజన్ లెవెల్ కి చాలా సెన్సిటివ్ గా ఉంటాయి. అది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో ఎలాంటి ఈస్ట్రోజన్ ఎక్కువైనా, ప్రొజెస్ట్రాన్ ఎక్కువైనా, మెయిన్ గా అయితే ఈస్ట్రోజన్ అండ్ మెయిన్ గా టెస్టోస్టిరాన్, ఈ రెండు లెవెల్స్ కి మన హెయిర్ గ్రోత్ అనేది చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుందండి. ఆండ్రోజన్ లెవెల్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మేల్ ప్యాటర్న్ లాగా మనకి ముస్టాచ్, బియర్డ్, హెయిర్ తో పాటు బ్రెస్ట్ సైజ్ డిక్రీజ్ అయిపోవడంతో పాటు మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పేరుకోవడం అబ్బాయిల లక్షణం, అమ్మాయిలకి హిప్స్ దగ్గర పేరుకుంటుంది. సో ఆ పొట్ట దగ్గర ఫ్యాట్ వచ్చేయడం, ఇట్లాంటి కండిషన్స్ కనుక మీ పిల్లలు కానీ మీలో కానీ మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటున్నట్లయితే మీకు ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతున్నట్టు లెక్క. అది ఏదేని దాంట్లో అవుతుంది? ఫస్ట్ వచ్చేసి PCOS, ఇది చాలా కామన్. PCOS లో మెయిన్ కేటగిరీయే ఎక్సెస్ ఆండ్రోజన్. పై కేటగిరీ అని చాలాసార్లు చెప్పుకున్నాం. పై అంటే ఏంటి? PCOS అంటే పై కేటగిరీ. ఈ పై అంటే పిఐఈ, ఈ మూడిట్లో ఏదో రెండు ఉన్నా కూడా PCOS కింద లెక్క. పిఐఈ అంటే P for polycystic ovaries in U S G, I for irregular menstruation or irregular menses, and E for excess androgen. So ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళలో మనకి హై ఆండ్రోజన్ ఉంటుంది కాబట్టి హిర్సుటిజం కనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి చెస్ట్ మీద, బ్యాక్ మీద సివియర్ గా కనిపించదు, కానీ ముస్టాచ్ రీజన్ లో, ఇక్కడ ఈ రీజన్ లో, ఫేస్ రీజన్ లో, ఇక్కడ చిన్ రీజన్ లో ఎక్కువగా హెయిర్ అనేది థిక్ గా గ్రో అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా పోస్ట్ మెనోపాజ్, ఇది చాలా మంది మాట్లాడిన టాపిక్. నిజంగా పోస్ట్ మెనోపాజ్ అంటే మెనోపాజ్ అయిపోయిన తర్వాత కూడా కొంతమందిలో ఇలా హెయిర్ డెవలప్ అవుతుంది. అది నాకు ఏదో అయిపోయింది లేదంటే నాకు ఏదో ప్రాబ్లం వచ్చింది అని అనుకోకుండా పోస్ట్ మెనోపాజ్ అయినప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్ అనేది తగ్గిపోతుందండి. అప్పుడు మనకి గనక డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల కానీ, కార్టిజాల్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, హెరిడిటరీగా కానీ ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువైంది అనుకోండి, అప్పుడు కూడా మనకి హిర్సుటిజం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కుషింగ్ సిండ్రోమ్. కుషింగ్ సిండ్రోమ్ ఏంటి అని అంటే abnormal release of cortisol. Cortisol అనే హార్మోన్ బాడీలో ఎక్కువైపోవడం వల్ల మనకి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, దీన్ని కుషింగ్ సిండ్రోమ్ అని అంటాము. ఇది చాలా మంది స్టార్టింగ్ స్టేజ్ లో కనిపెట్టరు. ఏంటి అని అంటే కుషింగ్ సిండ్రోమ్ స్టార్టింగ్ స్టేజ్ లో మూన్ లైక్ ఫేస్ అని అంటారు. అంటే మొహం అంతా ఉబ్బిపోయినట్లు ఉండడము, నీరు పట్టేయడము, ఒంటికి నీరు పట్టడము, బాడీ పెరిగిపోవడము. అమ్మాయి షేప్ కాదండి ఇది, యాపిల్ షేప్ అని చెప్పాను మీకు లాస్ట్ వీడియోస్ లో కనుక మీరు చూసినట్లయితే. అమ్మాయిలు యూజువల్ గా triangle, inverted triangle, hour glass or pear shape గా ఉంటారు. ఇట్లాగా పొట్ట ముందుకు వచ్చేస్తుంది అని అంటే మాత్రం that is apple shape. ఇలా పొట్ట ముందుకు వచ్చినప్పుడు పిల్లల్ని కన్న వాళ్ళల్లో స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. లేదంటే మరీ లావ్ అయిపోయి ఒకేసారి సన్నమైన సన్నమై సడన్ గా లావ్ అయినా కూడా స్ట్రెచ్ మార్క్స్ అనేది కనిపిస్తాయి. కుషింగ్ సిండ్రోమ్ లో abnormal weight gain for a short period of time, అంటే తక్కువ టైంలో లావుగా అయిపోవడం వల్ల మనకి ఇక్కడ స్ట్రెచ్ మార్క్స్ అనేది కూడా చాలా క్లియర్ గా రెడ్ కలర్ తో స్టార్ట్ అయ్యి స్ట్రెచ్ మార్క్స్ అనేది సివియర్ గా ఉంటది. పొట్ట మీద, బ్రెస్ట్ మీద, చేతుల మీద, బ్యాక్ మీద, తర్వాత థైస్ మీద కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న వాటికి కూడా స్కిన్ బ్రూజింగ్ అయిపోవడం, అంటే దెబ్బలు తాకడము. దాని తర్వాత వెనకాల హంప్, ఇక్కడ వెనకాల బ్యాక్ అనేది చాలా ఇట్లాగా బఫలో హంప్ అని అంటారు. అంటే వెనకాల మనకి బఫలోస్కి ఎట్లా ఇట్లా హంప్ లాగా వస్తుంది కదా, అట్లా ఈ ఏరియాలో మనకి ఫ్యాట్ పెరిగిపోయి మెడ ముందుకు వచ్చేస్తుందండి. ఇది చాలా మంది అమ్మాయిలకు కనిపిస్తుంది కానీ వాళ్ళు లైట్ తీసుకుంటూ ఉంటారు. అది చాలా ప్రిడామినెంట్ ఫీచర్. ఇక్కడ కొవ్వు పేరుకుంటుంది, మెడ దగ్గర మడతలు వచ్చేస్తాయి, మడతలు నల్లగా అయిపోయి మెడ కొంచెం ముందుకు వచ్చేస్తుందండి. ఇట్లాంటి కండిషన్స్ ను కూడా స్టార్టింగ్ స్టేజ్ లో గుర్తిస్తే కనుక మనం తొందరగా కండిషన్ అనేది మేనేజబుల్ రేంజ్ లోకి తీసుకోగలుగుతాం. ఓకే, కుషింగ్ సిండ్రోమ్ లో కూడా మనకి హిర్సుటిజం కనిపిస్తుంది. ఇంకా దేంట్లో కనిపిస్తుంది? అడ్రినల్ గ్లాండ్ డిజార్డర్. కార్టిజోల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యేది అడ్రినల్ గ్లాండ్ నుంచి. అలా అడ్రినల్ గ్లాండ్ లో ఎట్లాంటి డిసీజెస్ ఉన్నా, ట్యూమర్స్ ఉన్నా, ఇలాంటి వాటిల్లో కూడా మనకి హిర్సుటిజం అనేది కనిపిస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెడికేషన్స్. మెడికేషన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్, కొంతమంది బాడీ ఒక్కొక్క బాడీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ లో కూడా మనకి హిర్సుటిజం అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. మోస్ట్ కామన్ ఏంటంటే రొగైన్ కానీ లేదు అని అంటే మినాక్సిడిల్. ఎస్, చాలా మంది మినాక్సిడిల్ హెయిర్ పాడైపోతుంది, లేదంటే హెయిర్ గ్రోత్ లేదు, సో హెయిర్ గ్రోత్ రావడానికి minoxidil two percent, minoxidil five percent వాడుతూ ఉంటారు. దీర్ఘకాలంగా ఇది వాడడం వల్ల ఆండ్రోజన్ లెవెల్ ని ట్రిగర్ ఎక్కువ చేసి, డైరెక్ట్ ట్రిగర్ కాదు ఇండైరెక్ట్ గా ఇది ఆండ్రోజన్ లెవెల్ ని పెంచి ఈ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యేలా చేస్తుంది. సో మీరు కనుక మినాక్సిడిల్ దీర్ఘకాలంగా యూజ్ చేస్తున్నట్లయితే దాన్ని మానేసి ఇంకా more better ways of hair development ని, మంచి life style, biotin deficiency, zinc deficiency, selenium deficiency ఇలాంటివి వర్కౌట్ చేయడం, ఇట్లాంటి మెజర్స్ తీసుకుంటే తొందరగా, even though if you're using minoxidil కూడా తొందరగా మనకి హెయిర్ రీగ్రోత్ అవుతుంది, మెయింటైన్ అవుతుందండి హెయిర్ రీగ్రోత్ కూడా. సో మినాక్సిడిల్ కూడా దీర్ఘకాలంగా యూజ్ చేయడం అనేది మంచిది కాదు. నెక్స్ట్, అందరూ PCOS పేషెంట్స్ కి హిర్సుటిజం వచ్చేస్తుందా? ఇది చాలా కామన్ గా అడిగే క్వశ్చన్.
గుర్తుపెట్టుకోండి, హిర్సుటిజం అనేది అందరు PCOS పేషెంట్స్ లోనూ రాదండి. ఆండ్రోజన్ లెవెల్ బట్టి హిర్సుటిజం అనేది డెవలప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ బాడీలో ఆండ్రోజన్ లెవెల్ అంత సివియర్ గా లేదు, మీకు వచ్చే ఛాన్స్ కూడా అంత ఉండదు. మీరు PCOS ని బెటర్ గా మేనేజ్ చేసుకుంటే ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ కూడా కంట్రోల్లోకి వస్తుంది అండ్ దాంతో పాటు మీ హిర్సుటిజం కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి, అందరు PCOS పేషెంట్స్ కి హిర్సుటిజం రాదు. ఎయిటీ పర్సెంట్ వంద మందిలో తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ కి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఆర్ డెవలప్ అయ్యే ఛాన్స్ హైగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్, ఏమేం టెస్టులు చేయించుకోవాలి? అసలు హిర్సుటిజం ఉంది అని తెలిసినప్పుడు మనం ఎలాంటి టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది? మొట్టమొదటిగా హార్మోన్ ప్రొఫైల్ అనేది చేపించుకోవాలి. హార్మోన్ ప్రొఫైల్లో ఏమేమి చేపించుకోవాలి అని అంటే మొదటిగా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, ప్రొలాక్టిన్ అండి. మామూలుగా మనం PCOS లో ఏమేమి చెప్తాము? ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ కదా. బట్ ప్రొలాక్టిన్, హైపర్ ప్రొలాక్టినేమియా ఉన్న వాళ్ళలో కూడా హిర్సుటిజం వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఆర్ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో హార్మోన్ ప్రొఫైల్లో you have to get estrogen done, progesterone done, prolactin, F S H, L H, prolactin add చేస్తారు. దాంతో పాటు ఇంకేమేమి చేయించుకోవాలి? టెస్టోస్టిరాన్ టెస్ట్ చేయించుకోవాలి and D H E A sulphate, dehydro epiandrosterone test ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంతో పాటు థైరాయిడ్ ప్రొఫైల్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళలో కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో వెరీ రేర్. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు PCOS ని ట్రిగర్ చేయొచ్చు, అక్కడి నుంచి మనకి హిర్సుటిజం డెవలప్ అవ్వచ్చు కాబట్టి అది కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. వన్స్ హార్మోన్ ప్రొఫైల్లో మీకు ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతుంది అని అనిపించినప్పుడు మనకి PCOS కి ఈ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ చేపించుకుంటాం. ఇవి చేపించుకున్నప్పుడు ఇవన్నీ నార్మల్ గా ఉన్నాయి, యూఎస్జీలో కూడా యూఎస్జీ అంతా నార్మల్ గా ఉంది, మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్ లేదు అనుకుంటే అప్పుడు అడ్రినల్ గ్లాండ్ కి సంబంధించిన హార్మోన్స్ చేపించుకోవాలి. ఫస్ట్ ప్రైమరీ అయితే మాక్సిమం మెంబర్స్ సఫర్ అయ్యేది PCOS తోనే కాబట్టి హార్మోన్ ప్రొఫైల్ విత్ యూఎస్జీ అనేది సరిపోతుంది. దాంతో పాటు థైరాయిడ్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళల్లో, అంటే హైపర్ కార్టిసాల్ ఉన్న వాళ్ళల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి అక్కడి నుంచి డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హెచ్బిఏవన్సీ చేయించుకోవడము. హైపర్ లిపిడీమియా అంటే ఎక్కువ కొవ్వు శాతం ఉన్న వాళ్ళల్లో కూడా ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ లిపిడ్ ప్రొఫైల్ తర్వాత ఒకవేళ ఎక్కడైనా అడ్రినల్ గ్లాండ్ లో ప్రాబ్లం ఉంటే సిటీ అండ్ ఎంఆర్ఐ ద్వారా దాన్ని కనుక్కోవచ్చండి. ఇవన్నీ టెస్ట్లు హిర్సుటిజంలో చేయించుకోవాలి. మీకు కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండి జుట్టు అనేది అన్వాంటెడ్ గా గ్రో అయితే PCOS ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండి మీకు నార్మల్ లెవెల్ ఆఫ్ హార్మోన్స్ తర్వాత normal level of U S G report ఉన్నా కూడా PCOS ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే hirsutism is for hyper androgenism. మీకు హార్మోన్ ప్రొఫైల్ టెస్టోస్టిరాన్ ఎక్కువ అయ్యి యూఎస్జి స్కాన్ నార్మల్ గా ఉండి ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నా PCOS ఉన్నట్టే.
irregular period లేకుండా ఉత్తి యూఎస్జీ స్కాన్ లో మనకి ఓవరీస్ లో సిస్ట్లు ఉండి టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ ఉన్నా కూడా PCOS ఉన్నట్టే. ఈ మూడు క్రైటీరియాలో ఏది లేదు, యూఎస్జీ స్కాన్ లో కూడా ఏమీ లేదంటే అప్పుడు కార్టిజాల్ లెవెల్ చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఇంట్లోనే కూర్చొని హిర్సుటిజం నాకు ఉందా లేదా, ఎంత స్కేల్ ఉందా అనేది తెలుసుకోవడం కోసం ఫెరిమెన్ గాల్వే స్కోర్ అనేది అసెస్ చేస్తామండి. దీన్ని క్లియర్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి క్లియర్ గా అర్థం చేసుకోండి. సో ఈ స్కోర్ ఏంటి అని అంటే ఎంత హెయిర్ గ్రోత్ అనేది బాడీలో ఉంది అని తెలుసుకోవడం అన్నమాట. దీంట్లో hair growth on nine different body parts, తొమ్మిది బాడీ పార్ట్స్ మీద మన హెయిర్ గ్రోత్ ఎంత వరకు ఉంది అనేది తెలుసుకుంటాం. దీంట్లో స్కోర్ అనేది ఎయిట్ కానీ అంతకు మించి కానీ వస్తే మీకు హిర్సుటిజం ఉండే ఛాన్స్ ఉంది అని అర్థం అన్నమాట. సో పిక్చర్ ద్వారా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. మనం చెప్పాం కదండి, ఈచ్ బాడీ పార్ట్ మీద నైన్ బాడీ పార్ట్స్ టోటల్ గా ఒక్కొక్క బాడీ పార్ట్ కి ఒకటి నుంచి నాలుగు వరకు స్కోర్ అనేది ఇచ్చుకుంటాం అన్నమాట. సో ఒకటి అని అంటే చాలా లైట్ గా హెయిర్ ఉన్నట్టు లెక్క, ఓకేనా. నెక్స్ట్ హెయిర్ లైట్ గా ఉందంటే థిక్ హెయిరే, బట్ ఒకటి రెండు మూడు అట్లా ఉండడం. వెరీ ఫైన్ హెయిర్ ఉందంటే జీరో కింద లెక్క అండి, అది వన్ కింద రాదు. వన్ లో ఏంటంటే థిక్ హెయిర్ ఉండాలి, బట్ చాలా తక్కువగా ఉండాలి, నెంబర్ తక్కువగా ఉండాలి, అది వన్. అదే నెంబర్ ఎక్కువైతే టూ, అదే నెంబర్ ఎక్కువైతే త్రీ, సివియర్ గా ముస్టాచ్ డెవలప్ అయిపోతుందంటే ఫోర్. ఇట్లాగా ప్రతి బాడీ పార్ట్ కి వన్ నుంచి ఫోర్ వరకు మనము స్కోర్ అనేది ఇచ్చుకుంటాం. ఆ బాడీ పార్ట్స్ ఏంటి అని అంటే అప్పర్ లిప్, తర్వాత చిన్, తర్వాత చెస్ట్ ఏరియా, ఓకేనా, బ్రెస్ట్ are chest area, తర్వాత పొట్ట దగ్గర, okay, abdomen, upper abdomen area, lower pelvic area, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. అబ్బాయిలకి ఇక్కడ కూడా చాలా మందికి హెయిర్ ఉంటుంది, సో హ్యాండ్స్, తర్వాత థైజ్, ఓకే. హెయిర్ అమ్మాయిలకి థైస్ మీద ఉంటుంది, హ్యాండ్స్ మీద కూడా ఉంటుంది. ఇది ఫైన్ గా ఉంటే ఓకే అండి. థిక్ గా నార్మల్ గా థిక్ గా కొంతమందికి హెరిడిటరీ ద్వారా వస్తుంది, అది కూడా ఓకే. మరి టూ థిక్ అయిపోయింది, మరి అబ్బాయిలు ఉన్నంత థిక్ గా ఉంది హెయిర్, అది కూడా హ్యాండ్స్ మీద, థైస్ మీద, తర్వాత ఇదిగోండి బ్యాక్ మీద, అప్పర్ బ్యాక్ మీద అండ్ లోవర్ బ్యాక్ మీద, ఓకేనా. ఈ నైన్ బాడీ పార్ట్స్ మీద మీకు గనక హెయిర్ థిక్గా ఉంది అని అంటే ప్రతి బాడీ పేపర్ తీసుకొని బాడీ పార్ట్స్ రాసుకొని రాసుకుని ఎంత హెయిర్ థిక్గా ఉంది అనేది మీరు దాని మీద మెజర్ చేసుకోవాలి. మీకు హెరిడిటరీగా ఎంత థిక్ హెయిర్ ఉన్నా కూడా. సో మెజర్ చేసుకొని స్కోర్ కనుక ఎయిట్ కన్నా ఎక్కువ వస్తే ఒక్కసారి హార్మోన్ ప్రొఫైల్ చేయించుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మీకు బాడీ పార్ట్స్ ఏంటంటో అర్థమైనాయి కదండి. సో ఈ బాడీ పార్ట్స్ అండ్ ఈ స్కోర్ తోటి ఎయిట్ కన్నా ఆర్ నైన్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం once get your hormone profile done. Next coming into conventional form of treatment or allopathic form of treatment. Hirsutism ఉంటే ఏమేం ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయించవచ్చు? యూజువల్ గా ఎయిటీ పర్సెంట్ హిర్సుటిజం కేసెస్ అనేది PCOS కేసెస్ కనిపిస్తూ ఉంటాయి. సో PCOS కి హార్మోన్ కాంట్రసెప్టివ్స్, ఆండ్రోజన్ లెవెల్ తగ్గించడానికి యాంటీ ఆండ్రోజన్, ఇంకా దాన్ని మెయింటైన్ చేయడానికి లో డోస్ స్టిరాయిడ్స్, తర్వాత జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్, ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఈ జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మనకి మెనోపాజ్ లాంటి స్టేట్ క్రియేట్ అవుతుంది. సో పిల్లల్ని కనాలనుకునే వాళ్ళలో ఇది ఇబ్బంది పడతారు. నెక్స్ట్ లో డోస్ స్టిరాయిడ్స్ దీర్ఘకాలంగా తీసుకుంటే వెయిట్ గెయిన్ అవ్వడం అండ్ అదర్ హార్మోనల్ డిఫరెన్సెస్ అనేది క్రియేట్ అవుతాయి. నెక్స్ట్ యాంటీ ఆండ్రోజన్స్ వాడినంత కాలం బాగుంటుంది. వన్స్ యాంటీ ఆండ్రోజన్స్ ఆపేసిన వెంటనే హైపర్ ఆండ్రోజనిజం అనేది మళ్ళీ డెవలప్ అయిపోతుంది. నెక్స్ట్ హార్మోన్ కాంట్రసెప్టివ్స్, దీనికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. యూజ్ చేసిన వాళ్ళు కూడా అడిగితే చెప్పేస్తారు, వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒక్కొక్కసారి మెయింటైన్ అవుతుంది, ఒక్కొక్కసారి డిస్రప్ట్ అయిపోతుంది. సో ఇట్లాంటి కండిషన్స్ అనేవి మనకి హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ లో కనిపిస్తూ ఉంటాయి. సో ఇవేవి ఆ హిర్సుటిజం కండిషన్ ని టార్గెట్ చేయట్లేదు, దాన్ని సప్రెస్ చేస్తున్నాయి. అంటే ఉన్నదాన్ని అణిచివేస్తున్నాయి తప్ప దాన్ని క్యూర్ చేయడానికి ఏది హెల్ప్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ క్రీమ్స్. ఈ స్కిన్ క్రీమ్స్ వాడినంత కాలం కూడా మనకి హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది, లేదంటే హెయిర్ పోవడానికి ఇస్తారు కదా, అట్లా రిమూవ్ అవుతుంది. మళ్ళీ స్కిన్ క్రీమ్ ఆపేసిన వెంటనే మళ్ళీ రీగ్రోత్ అనేది ఉంటుంది ఎఫ్లోరిథిన్. తర్వాత electrolysis and laser hair removal. ఇప్పుడు చాలా మంది లేజర్ హెయిర్ రిమూవల్ చేయించుకుంటున్నారు. మీరు కనుక లేజర్ టెక్నీషియన్ తో మాట్లాడితే, లేదంటే డాక్టర్ your dermatologist తో మాట్లాడితే మీకు ఫస్ట్ చెప్పేది ఏంటి అని అంటే, యూజువల్ గా లేజర్ సెషన్స్ అనేవి ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ వరకు చెప్తారు. ఈచ్ సెషన్ వన్ సెషన్ తర్వాత ఇంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ సెషన్ చేస్తూ ఉంటారు కదా. సో అట్లాగా నార్మల్ అమ్మాయిలకైతే twelve sessions, ten to twelve sessions సరిపోతాయండి. మీ స్కిన్ థిక్గా ఉంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అని అంటారు. కానీ మీకు కనుక ఈ ఆండ్రోజన్ లెవెల్ మెయింటైన్ అవుతూ ఉంది అని అంటే ఎన్ని లేజర్ సెషన్స్ తీసుకున్నా కూడా, అంటే for example even if you're taking sixteen to seventeen laser sessions, మీకు టైం పీరియడ్ అనేది చాలా పడుతుంది, more number of laser sessions పడతాయి. And even after laser sessions చాలా మందిలో కొన్ని కొన్ని సార్లు అబ్నార్మల్ గా అక్కడ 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 కూడా bunches of small small spurts of hair growth కనిపిస్తూ ఉంటుంది. సో దానికి మళ్ళీ మీరు రేజర్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి క్యూర్ అనేది సజెస్ట్ చేయట్లేదు. అఫ్ కోర్స్ మీ కండిషన్ ని మేనేజ్ చేసుకోవడానికి లేజర్ హెయిర్ ట్రీట్మెంట్స్ అనేవి చేపించుకుంటున్నారు చాలా మంది, but that is not the answer for your problem అన్నమాట. It is only ఏంటంటే బయటకి మనం సడన్ గా వెళ్ళాలి అని అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి మనం ఇలాంటి లేజర్ హెయిర్ ట్రీట్మెంట్స్ చేపించుకోవచ్చు. బట్ వాళ్ళని అడిగినా కూడా మీ ఆండ్రోజన్ లెవెల్ ని కరెక్ట్ చేసుకుంటేనే మీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తారు. సో అట్లా బెటర్ రిజల్ట్స్ రావాలి, మంచిగా మనకి ప్రాబ్లం అనేది తగ్గిపోవాలి along with the internal problem అంటే there is one kind of treatment which is nothing but homeopathic form of treatment. Homeopathic form of treatment లో మనకి ఎఫెక్టివ్ గా ఉంటుందండి. ఇచ్చిన మెడిసిన్ ఉత్తి హెయిర్ గ్రోత్ ని మాత్రమే టార్గెట్ చేయదు. హెయిర్ గ్రోత్ ఎందుకు వస్తుంది అనే దాన్ని లింక్ ని అర్థం చేసుకొని PCOS వల్ల వస్తుందా, లేదంటే కుషింగ్ సిండ్రోమ్ వల్ల వస్తుందా, పోస్ట్ మెనోపాజల్ వల్ల వస్తుందా, స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఉందా, హై కార్టిజాల్ లెవెల్ ఉందా, లేదు అని అంటే అడ్రినల్ గ్లాండ్ ట్యూమర్ ఉందా, లేదు అని అంటే ఏదైనా మెడికేషన్ వల్ల అవుతుందా, ఇట్లాంటి లింక్ ని అర్థం చేసుకొని హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడం వల్ల వన్స్ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యాయి అంటే ఏమవుతుందండి, హైపర్ ఆండ్రోజనిజం అనేది కంట్రోల్లోకి వస్తుంది. అక్కడి నుంచి మీరు ఒక లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా మచ్ బెటర్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తాయి. అండ్ దాంతో పాటు కూడా మీకు రికరెన్సీ అంటే వన్స్ ఇప్పుడు యాంటీ ఆండ్రోజన్స్ వాడుతున్నారు, ఆపేసిన వెంటనే మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So but homeopathic form of treatment మీకు ఇచ్చిన టైం పీరియడ్, ఆ టైం పీరియడ్ అంతా మీరు మంచిగా హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకొని కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ తీసుకుంటున్నారంటే మీకు చక్కగా మీ స్ట్రెస్ లెవెల్ అనేది మేనేజ్ చేయడానికి మీ బాడీ రెడీ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, హైపర్ ఆండ్రోజనిజం తగ్గుతుంది, హార్మోన్స్ అనేది నార్మల్ మెయింటైన్ అవుతాయి, మీ PCOS తగ్గుతుంది అండ్ మీ లెవెల్ ఆఫ్ హార్మోనల్ fluctuation తగ్గుతుంది. ఉన్న కండిషన్ ని మనం రిలీవ్ చేసుకొని క్యూర్ చేసుకొని ఫ్యూచర్ లో రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. And top of it all అంటే చెరీ ఆన్ the top అని అంటారు కదా, అలాగా most safest form of medicine అండి. సో మీరు కనుక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటే try choosing homeopathic form of treatment. మీరు కనుక PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కానీ, హిర్సుటిజంతో కానీ ఇట్లాంటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయి. ఒకటి online consultation option, second one వచ్చి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయిన తర్వాత కేస్ టేకింగ్ అయిపోయాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days. Apart from that ఇంకా గ్లోబల్ గా ఎక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనము హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు Fidicus Homeopati హోమియోపతిలో ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకుందాం. Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ మనకి PCOS కానీ, PCOD కానీ, హిర్సుటిజం కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎండోమెట్రియోమాస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. Second thing is transparent treatment. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ ప్రోగ్నోసిస్ అనేది రన్ అవుతుంది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Apart from that personal care here at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా లేదంటే ఏదన్నా అపోహలు ఉన్నా మీ క్వశ్చన్స్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want opt for cure, if you want to opt for health, opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.